హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. నేనండి సంధ్యనండి. ఇంకా ఈ బ్లాగ్ అయితే శుక్రవారం బ్లాగ్ అండి, కంటిన్యూషన్. ఆ రోజు అయితే పూజ వరకే చూపించాను కదా, అంటే దీపంతలు తోమే వరకే చూపించాను. ఇది కంటిన్యూషన్ బ్లాగ్ అండి. ఇంకా దీని తర్వాతకి అయితే ఇంకా నేనైతే తులసి చెట్టు దగ్గర, ఇంకా బయట తులసి దగ్గర, ఇంకా లోపల అన్ని దిక్కులైతే దీపం పెట్టుకున్నాను, బాలమ్మ దగ్గర గిట్లా అండి. ఇంకా దాని తర్వాతకైతే లక్ష్మి లక్ష్మీ సహస్ర సహస్రనామాలు అయితే చదువుతున్నాను. రీసెంట్గా ఒక బుక్ తెచ్చుకున్నాను. బుక్ తెచ్చుకొని ఇంకా నేనైతే అవి చదువుతున్నానండి పూజలో. నాకైతే పూజల గురించి అంతగానే ఏం తెలియదులేండి, ఇప్పుడిప్పుడే కొత్తగా అయితే నేర్చుకుంటున్నాను. నాకు పూజలు చేయడం చాలా ఇష్టం అండి. చెప్పాలంటే పేషెంట్స్ ఉంటే చాలా పూజ చేయొచ్చు. బట్ ఏం ఏంటంటే ఇంకా ఇంకా పిల్లలు స్కూల్స్ ఇంక ఇదంతా అవుతుంది కదా, పేషెంట్స్ అప్పటికే అవుట్ అయిపోతుందండి. సో ఇంకా నేను ఎక్కువైతే చేస్తాను, మరి నా డేస్లో మాత్రం చేస్తానండి. ఇంకా పూజ అయిపోయిన తర్వాతకి ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళారు, మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళాక ఇంకా నేనైతే బట్టలు ఆరేద్దామని అయితే మీదకి వచ్చానండి. సారీ సారీ కిందికి వచ్చాను. ఇంకా ఈ మధ్యలో అయితే కింద ఆరేస్తున్నానులేండి ఎక్కువ, ఎందుకంటే మీదైతే ఆరేయట్లేదు, మీదికి ఎక్కడానికి చాలా కష్టం అవుతుంది, మీద ఆరేయడానికి చాలా కష్టమవుతుందండి వెళ్ళడం, ఎక్కడం, దిగడం అయితే. సో అందుకనేసి నేను కిందనే ప్లానింగ్ చేసుకొని కిందనే ఆరేస్తున్నానండి. ఇంకా అంటే కింద కూడా ఆరుతాయి, బట్ ఏంటంటే మీదైతే తొందర ఆరుతాయి, కింద అయితే లేట్ అవుతుంది కదండి. ఇంకా నేనైతే కిందనే ఆరేస్తున్నాను. ఇంకా రోజు వాషింగ్ మిషన్ పాడైపోయింది, నా అష్ట కష్టాలు చూడండి. వాషింగ్ మిషన్ బట్టలు బట్టలు వేసాను, ఇంకా డ్రై కాలేదండి, వాటర్ అన్నీ అట్లనే ఉన్నాయి. ఇంకా కిందికైతే తీసుకొచ్చి ఇంకొక్కొక్కటి ఆరే ఆరేసుకుంటా మాత్రం, అంటే వాటర్ డ్రై చేసుకుంటా అయితే ఆరేస్తున్నాను. నిజంగానండి మనిషి సుఖానికి అలవాటైతే, సుఖానికి పడిపోతే పని చేసుకోవడం అయితే చాలా కష్టం అండి. అందుకే అండి వెనకట చాలా అందరూ ఆరోగ్యంగా ఉన్నారు వెనకట వాళ్ళు. మన గడిచిన కాలం మన అమ్మమ్మలు, తాతలు, మన మమ్మీ వాళ్ళు, చెప్పాలంటే ఈవెన్ మన మమ్మీ వాళ్ళ వరకు కూడా అందరు బాగానే ఉన్నారు, యాక్టివ్గా, హెల్తీగా. ఇప్పటికీ వాళ్ళకి ఎలాంటి బీపీలు, షుగర్స్ అయితే లేవు. కానీ ఇంకా మన నుండి మన పిల్లల వరకు ప్రతిదీ హెల్త్ ఇష్యూ అంటే ప్రతిదీ రోగాలండి. ఎందుకంటే మనిషి సుఖానికి అలవాటు అయిపోయిండ్రు. అండ్ అప్పటికిప్పటికీ కాలాలు అనేది, డేస్ అనేది మారిపోయినాయి. అప్పుడు వాషింగ్ మిషన్స్ ఎక్కడి అండి, ఫ్రిడ్జ్లు ఎక్కడి, ఇంకా ఇప్పుడు అన్ని వాషింగ్ మిషన్స్, ప్రతి దానికి ఒక టెక్నిక్ అనేది ఉంది కదా. ఇంకా చెప్పాలంటే మనకి ఇక్కడ ఎండ కూడా ఎక్కువ తగలదు. ఇంకా మన మమ్మీ వాళ్ళు ఎండలో పనిచేస్తారు కాబట్టి వాళ్ళు చాలా ఆరోగ్యంగా హెల్తీగా ఉంటారు, వాళ్ళకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ అయితే రావు. చెప్పాలంటే మా మమ్మీ అండి ఉదాహరణకు, మా మమ్మీ అయితే ఎంత స్ట్రాంగో తెలుసా, ఇప్పటికీ మా మమ్మీకి ఎలాంటి హెల్త్ ఇష్యూ లేదు. మా మమ్మీ చేసినట్టు ఈవెన్ నేను కూడా ఇప్పటికి వర్క్ చేయలేనండి. మా మమ్మీ కింద నేను చాలా వేస్ట్ అనే చెప్తాను అసలు.
అయితే కాలం ఏంటంటే డేస్ మారిపోయినాయి, మనుషులు సుఖానికి అలవాటు అయిపోయి ఇంకా మనం పని చేసుకోవడం తక్కువ అయిపోయి కూర్చుని అలవాటు అయ్యి ఈ హెల్త్ ఇష్యూస్ అయితే ఎక్కువైపోయినాయి. నాకు తెలిసి వెనకట వాళ్ళే చాలా బెటర్ అని చెప్తున్నాను నేనైతే. అందుకే వాళ్ళు అంత స్ట్రాంగ్ ఉన్నారు. ఇంకా నేనైతే ఆ రోజు అష్ట కష్టాలు పడుకుంటానైతే ఇంకా బట్టలు అయితే ఆరేసాను. ఒక ట్రిప్ అన్నయ్య వాళ్ళ మిషన్లు వేసాను. నేను అప్పటికే బట్టలు ఆరేద్దామని కిందకి వచ్చేసరికి మా అన్నయ్యనైతే కింద కూర్చున్నారండి. ఇంకా మా అన్నయ్యతో నేనైతే కొద్దిసేపు అయితే అట్లా ముచ్చట్లు అయితే పెట్టాను. ఇంకా మా అన్నయ్య నేను చాలా క్లోజ్ అండి. ప్రతి కష్టాన్ని ప్రతి సుఖాన్ని ఇద్దరం షేర్ చేసుకుంటాము. నేను చెప్పేదైతే గొప్ప అయితే ఏం కాదు, ఉన్నదే చెప్తున్నాను. గొప్ప చెప్పాల్సిన అవసరం నాకైతే లేదండి. ఉండాలండి, తోడబుట్టిన తోడంటే కష్టాల్లో సుఖాల్లో అన్నిట్లో ఉండాలని నేను చెప్తాను. నాలాగా నలుగురు నాలాగా నిదర్శనంగా ఉండాలని అయితే నేను అనుకుంటాను. ఈవెన్ ఈ నాకు ఊహ తెలిసినప్పటి నుండి ఇప్పటికీ మా అన్నయ్య నేను చాలా క్లోజ్ అండి. మా అదృష్టాలు ఏంటంటే మేము పెళ్ళిళ్ళైనాక కూడా మేమిద్దరం ఒకే దగ్గర ఉన్నాము. అదే మా అదృష్టం అని చెప్పచ్చు. దేవుడు మాకు ఇచ్చిన వరం అని కూడా నేను అదే చెప్తానండి. ఎందుకంటే ఇప్పటికీ మా అన్నయ్య నేను ఒకే దగ్గర కష్టాల్లో సుఖాల్లో అన్నిట్లో మేమిద్దరం షేర్ చేసుకుంటాము. నాకు మా అన్నయ్య, మా అన్నయ్యకి నేనండి. ఇంకా చెప్పాలంటే ఇంకా మా అన్నయ్య కిందకి వచ్చిండు, ఇంకా మా అన్నయ్యతో మాట్లాడిన కంప్లీట్గా అది మార్నింగ్ నుండి ఈవినింగ్ బ్లాగ్ అండి. ఇంకా మా అన్నయ్య ఆ డే అంతా మేము కిందనే కూర్చున్నామండి సెల్లార్లో. ఇంకా అన్నయ్య వదినని తీసుకురని వెళ్ళాడు. వెళ్ళ వెళ్ళ వెళ్ళినాక దాని తర్వాతకి మా హస్బెండ్ వచ్చాడు. ఇంకా మేము కిందనే కూర్చున్నాం. ఈ లోపు అన్నయ్య వదిన వచ్చారు. చూసారు కదా వదిన డ్యూటీకి వెళ్ళి. ఇంకా అప్పటికి పిల్లలు మా వదినని చూసారు కదా ఎలా ఎలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారో. పిల్లలు మా వదిన దగ్గరే ఎక్కువ ఉంటారండి. నాకన్నా మా వదిన దగ్గరే పిల్లలు ఎక్కువ ఉంటారు. వదిన చాలా బాగా చూసుకుంటుంది. చూడండి, ఒక కన్న తల్లి కదా, ఎటన్నా వెళ్తే పిల్లలు వచ్చి ఎలా ఎలా పడతారో. మా మా వదిన విషయంలో మా వదిన దగ్గర కూడా పిల్లలు కూడా అలాగే వెళ్ళారు చూసారా. ఇదైతే తెలియకుండా తీసిన వీడియోనే కదా అండి, ఇలా ఏం లేదు. ఏదైనా చూసే విధానంలోనే ఉంటుందండి ప్రేమ అనేది. మన వాళ్ళు బాగా చూస్తే పిల్లలు ఎందుకు వెళ్ళరండి చెప్పండి. చూసే విధానంలో ఎవ ఎవరు ఎవరైతే ఎలా చూస్తారో పిల్లలు కూడా అలాగే వెళ్తారు. ఏదైనా మనం చూసే విధానంలోనే ఉంటుంది. ఇంకా మా వదిన అయితే మా అన్నయ్య అయితే పిల్లలు బాగా చూసుకుంటారు. ఎందుకంటే మనం ఉండాలి, వాళ్ళు కూడా ఉండాలండి. నేనైతే రిలేషన్ అదే చెప్తాను. ఇంతకుముందు వీడియోస్లో కూడా నేను అదే చెప్పాను. మనం బాగుంటే వాళ్ళు బాగుంటారు, వాళ్ళు బాగుంటే మనం బాగుంటాం. కొన్ని కొన్ని డిస్టర్బెన్సెస్ వచ్చినా కొన్ని ఇష్యూస్ వచ్చినా చెప్తున్నాను. కాంప్రమైజ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్, అడ్జస్ట్మెంట్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అండి. కాంప్రమైజ్ ఉండాలి ఒక రిలేషన్లో, అడ్జస్ట్మెంట్ ఉండాలి. అప్పుడు ఆ రిలేషన్ అనేది చాలా స్ట్రాంగ్ ఉంటుంది. మ్యాక్సిమం అయితే నేను మా అన్నయ్య అదే ట్రై చేస్తామండి. ఇంకా దీని తర్వాతకనైతే ఇది నెక్స్ట్ డే బ్లాగ్ అండి. శనివారం రోజు శనివారం రోజు అండి. ఇంకా శనివారం మార్నింగే లేచాను. ఆ రోజు పాపకు స్కూల్ ఉందండి, ఫుల్ డే పెట్టారు. అసలు యాక్చువల్లీ మా పాపకు మా పాపకు హాఫ్ డే వరకేనండి స్కూలు.
ఇదైతే శనివారం రోజు బ్లాగ్ అండి. ఇంకా పాప అయితే ఆ రోజు పాపను స్కూల్కి పంపిస్తున్నాను. ఎందుకంటే పాపకు ఫుల్ డే ఇచ్చారు. ఎందుకంటే అసలు పాపకి ఎప్పుడైనా హాఫ్ డేనేలండి, కానీ ఆ రోజే ఫుల్ డే ఇచ్చారు. ఎందుకంటే ఇంకా హాలిడేస్ కదండి. ఇంక ఎర్లీ మార్నింగ్ లేచి అయితే నేను దోశలు పోస్తున్నాను. దోశ పిండి ఒక రోజు మాత్రమే ఉందండి, అంతకు ముందు రోజు కూడా దోశలే కదండి. ఇంకా నేను పాపకైతే దోశలు వేస్తున్నాను. ఇంకా మా మార్నింగ్ అయితే హరీబరీ లైఫ్ అండి. దాని తర్వాతకి అయితే పాప స్కూల్కి వెళ్ళిన తర్వాత వర్క్స్ ఉంటాయి కదా. ఇంకా నేను ఇక్కడైతే వీడియో మా హస్బెండ్ తీస్తున్నారండి వీడియో. తను ఏదో మాట్లాడుతున్నారు నాతో, మాట్లాడుతుంటే నేను తనతోనైతే మాట్లాడుతున్నాను. నిజంగా అండి పిల్లలు స్కూల్కి వెళ్తే పెద్ద పని అనే చెప్పచ్చు. వాళ్ళకు హాలిడేస్ వస్తే మనకి ఎంత హ్యాపీయో కదండి. అసలు ఒకప్పుడు ఇలా ఉండేదా, కానీ ఇప్పుడే అండి. ఎందుకంటే వాళ్ళకు స్నాక్ బా స్నాక్ బాక్స్ అని, టిఫిన్ బాక్స్ అని, లంచ్ అని, ఎన్ని ఉన్నాయండి. మనకు మనకు ప్లెజర్, వాళ్ళు చదవడం ఏమో కానీ మన పని అవుతుందండి. ఇంకా నేనైతే అదే చెప్తాను, పాపకు హాలిడేస్ వచ్చినాయి అంటే పాప కన్నా ఫస్ట్ నేనే హ్యాపీగా ఫీల్ అవుతానండి. చెప్పాలంటే నాలాగే ఎంతమంది ఉంటారో నాకైతే తెలియదు, కానీ నేనైతే అదే అనుకుంటాను. ఎందుకంటే మా పాపని నేను రెగ్యులర్గా స్కూల్కి పంపిస్తానంటే పంపిస్తాను అంటే అందరు పంపించనా అని క్వశ్చన్ వేయచ్చు. లేదండి, పాపకు ఏదన్నా హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు లేకపోతే తప్పది అన్న సిచ్యువేషన్లోనే తనను నేనైతే స్కూ ఇంటి దగ్గర ఉంచుతాను. సో అట్లా అనేసి ఇంకా నాకు రెస్ట్ ఉండదు కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పాపకు one month school one month school ఉన్నాను అనుకో, వన్ మంత్లో వన్ మంత్ వెళ్తుంది. ఏదో టూ మంత్స్ త్రీ మంత్స్కు తప్పితే తప్ప పాపనైతే నేను ఇంటికాడ ఉంచనండి. ఇంకా ఈ వీడియోని ఇంతటితో.